అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వఇజ్ ఖాల మూసా లికౌమిహి ఇన్నల్లాహ యఅమురుకుమ్ అన్ తజ్బహు బఖరా ఖాలూ అతత్తఖిజునా హుజువా ఖాల అఊజు బిల్లాహి అన్ అకూన మినల్ జాహిలీన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికి సమస్త స్తోత్రం తెలుసుకుంటూ, మానవ మహోపకారి, విశ్వకారుణ్యమూర్తి, జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, ఆయన అనుచరులపై, మనందరిపై దేవుని యొక్క శాంతి శుభాలు, కరుణా కటాక్షాలు కురయ్యని దేవుని వేడుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు పవిత్ర ఖురాన్లోని రెండవ సూర సూరతుల్ బఖరా 67వ ఆయతు మీ ముందు పఠించడం జరిగింది. మరి ఈ వాక్యంలో మనం చూసినట్లయితే మహనీయ హజరత్ మూసా అలైహిస్సలాం గారిని తన జాతి ప్రజలకు ఒక గోవును, ఆవును బలి ఇవ్వాల్సిందిగా దైవం ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్పినప్పుడు ఆయన అనుచరులు, ఓ మూసా, మాతో నీవు పరిహాసం ఆడుతున్నావా అని అడిగినప్పుడు హజరత్ మూసా అలైహిస్సలాం గారు, నేను అల్లాహ్ శరణు వేడుకుంటున్నాను విలువ లేని మాటల పట్ల, అసహ్యకరమైన విషయాల పట్ల అని హజరత్ మూసా తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు వలస వెళ్ళి మదీనా నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ గ్రంథ ప్రజలైన యూదులు చాలా ఎక్కువ మంది అక్కడ జీవితం గడుపుతున్నారు. మక్కాలో ఉన్నప్పుడు 13 సంవత్సరాలు బహుదైవారాధకులను గురించి సంబోధించి చెప్పడం జరిగింది. కానీ ప్రవక్త గారు ఏం భావించేవారంటే, ఈ గ్రంథ ప్రజలు దైవాన్ని, దైవ ప్రవక్తలను, దైవ గ్రంథాలను, పరలోకాన్ని విశ్వసిస్తారు కదా, వీరందరూ నన్ను ప్రవక్తగా విశ్వసిస్తారని, నాకు సహాయపడతారని ప్రవక్త గారు భావించేవారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత యూదులు ఏ విధంగా ప్రవర్తిస్తారంటే, బహుదైవారాధకులకు సపోర్ట్గా వాళ్ళు నిలవడం జరిగింది. ప్రవక్త గారిని కష్టపెట్టేదానికోసము, నష్టం చేసేదానికోసము, చివరకు ప్రాణహాని తలపెట్టేదానికి కూడా సిద్ధం కావడం జరిగింది. అటువంటి సందర్భంలో ఆ కరుణామయుడైన దైవము పవిత్ర ఖురాన్లో 25 మంది ప్రవక్తల ప్రస్తావనలు చెప్పి, వారి యొక్క జాతులు చేసిన చేష్టలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తెలిపి, అంత సులభము కాదు. ఈ బనీ ఇస్రాయేల్ ప్రజలు, యూదులు ఎవరైతే ఉన్నారో హజరత్ మూసా అలైహిస్సలాం గారి కాలంలోనే ఆయనకే విధేయత పాటించలేదు, వారు మీ పట్ల విధేయత పాటిస్తారని మీరు భావిస్తున్నారా అని తెలియజేయడంతో పాటు, రెండవది ఈ 25 మంది ప్రవక్తల జాతులు ఏవైతే ఉన్నాయో దాదాపు 24 మంది ప్రవక్తల వారి యొక్క అనుచరులు కాలగర్భంలో కలిసిపోవడం జరిగింది. కానీ ఈ హజరత్ మూసా అలైహిస్సలాం గారి యొక్క జాతి, బనీ ఇస్రాయల్ జాతి ఏదైతే ఉందో సజీవంగా ఉంది కాబట్టి వారు ఏవైతే పొరపాట్లు చేశారో ప్రవక్తల పట్ల విధేయత పాటించడంలో, అటువంటి పొరపాట్లు ముహమ్మద్ ప్రవక్తను విశ్వసించేవారు, ప్రవక్త ముహమ్మద్ గారి యొక్క అనుచరులు అటువంటి చేష్టలు చేయకూడదు అని ఆ సజీవ జాతి ఏదైతే ఉందో వారు చేసిన పొరపాట్లను తెలుపుతూ మీరు ఆ విధంగా అవిధేయతకు పాల్పడకూడదని తెలుపుతూ ఒక సంఘటన తెలియజేయడం జరిగింది. ఈ సూరాకు సూర బకరా ఎందుకు పేరు వచ్చిందంటే ఒక గోవు బలి ఇచ్చే ప్రస్తావన ఈ సూరాలో ఉంది కాబట్టి దానికి గుర్తింపుగా ఈ పేరు పెట్టడం జరిగింది. మరి ప్రవక్త గారు మదీనాకు వెళ్ళిన మొదటి కాలంలోనే ఈ అధ్యాయం అవతరింపజేయడం జరిగింది. దీంట్లో చాలా ఆజ్ఞలు ఉన్నాయి. మరి ఈ ఆవును బలి ఇవ్వడం అని ఎందుకు చెప్పడం జరిగిందంటే, హజరత్ మూసా అలైహిస్సలాం గారి కాలంలో ఒక వారసులు లేని పెద్ద ధనవంతుడు ఉంటాడు. ఆ ధనవంతుడు తన తమ్ముని కుమారుని పెంచుకుంటూ ఉంటాడు ఇంట్లో పెట్టుకొని. ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే ఈ ఆస్తికంతా వారసుడైపోవాలని తన పెద్దనాన్నను చంపేసి వేరే తెగలు నివసించే గృహాలలో ఆ శవాన్ని తీసుకుపోయి వేయడం జరిగింది. అప్పుడు ఒకరికొకరు ఈయన్ని ఎవరు చంపినారు, ఎవరు చంపినారు అని ఒకరిపైన ఒకరు నిందలు వేసుకునేటప్పుడు ఆ బనీ ఇస్రాయల్ ప్రజలు హజరత్ మూసా అలైహిస్సలాం గారిని అడగడం జరిగింది. ఈ విధంగా మా గృహాలలో ఒక వ్యక్తి శవం పడి ఉంది, మేమైతే ఈయన్ని చంపలేదు, నువ్వు దైవాన్ని వేడుకొని అడుగు ఈయన్ని ఎవరు చంపినారు అని చెప్పినప్పుడు వారిని పరీక్షించే నిమిత్తము హజరత్ మూసా అలైహిస్సలాం గారు దైవాన్ని వేడుకొని, దైవం ఈ విధంగా ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు ఒక ఆవును బలి ఇవ్వండి, దాని మాంసపు ముక్కను తీసుకొని ఆ వ్యక్తిపై మీరు రుద్దినట్లయితే కొంచెం సేపు కోసము అతను సజీవుడైతాడు, తనను హత్య చేసిన వ్యక్తి యొక్క పేరు చెప్తాడు అని హజరత్ మూసా అలైహిస్సలాం గారు చెప్పడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ ఆవు యొక్క బలి ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, వీరు చాలా కాలం పాటు ఫిరౌను కాలంలో వారి వద్ద బానిసలుగా జీవించడంతో పాటు ఆ ఫిరౌన్ జాతి ప్రజలు వాళ్ళు పూజించే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో, సూర్య నక్షత్రాలు కానీ, రాజులు, చక్రవర్తులు, వ్యక్తులు కానీ, అదేవిధంగా చెట్టు పుట్టలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వారు పూజించేవారు. బహుదైవారాధకులు కాబట్టి ఆ ప్రభావము ఈ బనీ ఇస్రాయల్ ప్రజలపైన కూడా పడింది. హజరత్ మూసా అలైహిస్సలాం గారు ప్రత్యక్షమైన ఎన్నో దేవుని యొక్క మహిమలు చూపించినప్పటికీ కూడా, ఆ మహిమలు చూసినప్పటికీ కూడా సముద్రము 12 ద్వారాలుగా తెరుచుకోవడము, దాంట్లో దారులు ఏర్పడము, దాదాపు చరిత్రకారుల ప్రకారము 6 లక్షల మంది బనీ ఇస్రాయల్ ప్రజలు ఆ 12 మార్గాల ద్వారా సముద్రంలో ఈ పక్క నుంచి అవతలి వైపుకు రావడము, అదేవిధంగా ఫిరౌను వారిని ఫాలో చేసి బంధించాలనే ఉద్దేశంతో సముద్రంలో మధ్యకు రావడము, వాళ్ళందరినీ ఆ సముద్రంలో ముంచేసి అందరినీ చనిపోయే విధంగా చేయడము, ఈ మహిమలన్నీ చూశారు. కానీ చూసినా కానీ ఓ మూసా, మాకు ఇటువంటి విగ్రహాలు, చెట్లు, పుట్టలు మాకు చూపి మేము వాటిని ఆరాధిస్తామని చెప్పేవారు. ఎందుకంటే దేవుడు అనుగ్రహించి ఆ జాతిలో వందలాది వేలాది మంది ప్రవక్తల్ని పంపి దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు, దేవుని యొక్క ఏకత్వము, ఏకేశ్వరోపాసన గురించి బోధించినప్పటికీ ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు, మహిమాన్వితాలు ఎన్నో చూసినప్పటికీ కూడా వారు ఈ విగ్రహాల పట్ల, జంతువుల పట్ల విశ్వాసము కలిగి ఉండేవారు. ఎందుకంటే బానిసలుగా కావడం పట్ల. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఎందుకంటే వీళ్ళ మనసులో ఆవు పట్ల భక్తి నిండుకునేది కాబట్టి దేవుని ఆజ్ఞను శిరసా వహించేదానికి, ఆజ్ఞను పాటించేదానికి పోయి, ఓ మూసా, ఆ ఆవు ఎటువంటిదే ఉండాలనో అడుగు నీ దేవునికి అని చెప్పడం జరుగుతుందన్నమాట. అప్పుడు మూసా అలైహిస్సలాం గారు అది చాలా లేతదై ఉండకూడదు, ముసలిదై ఉండకూడదు అని చెప్పడం జరిగింది. ఆహా, మాకు ఇంకా తృప్తి కలగలేదు, అది ఏ రంగుది ఉండాలనో ఏ వయసుదై ఉండాలనో మళ్ళీ నీ దేవుణ్ణి అడుగు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు హజరత్ మూసా అలైహిస్సలాం గారు అది యవ్వనంలో మధ్య వయసు కలిగినదై ఉండాలి, బంగారు అన్నే కలిగి ఆకర్షణంగా ఉండాలి, అది మూట లాగి కష్టం చేసినదై ఉండకూడదని చెప్పడం జరిగింది. అంటే దేవుని ఆజ్ఞ ఒక ఆవును బలి ఇవ్వమని ఏ ఆవైనా కానీ బలి ఇచ్చి చేసింటే పోయే విషయాన్ని వీరు దాన్ని దాటవేయాలనే ఉద్దేశంతో ఎన్నోసార్లు ప్రశ్నించడం జరుగుతుందన్నమాట. ఆ చివరికి ఒక ఆవును బలి ఇవ్వడం జరుగుతుంది. కానీ వారి మనసులు మాత్రము గోవును బలిచ్చేదానికి సిద్ధం కాలేదని ఆ కరుణామయ దైవం అంటాడు అన్నమాట. అంటే ఈ విధంగా మనము దాదాపు 3000 సంవత్సరాల పూర్వం మనం చూసినట్లయితే ఈజిప్టు దేశంలో ఇవి సర్వసామాన్యంగా జంతువుల పట్ల వారి యొక్క విశ్వాసాలు ఉండేటి. మన భారతదేశంలో 2200 సంవత్సరాలకు పూర్వము విగ్రహారాధన లేదు. ఈ ఈ ఆవు పూజ ఏదైతే ఉందో, నంది పూజ ఏదైతే ఉందో, ఎద్దు పూజ ఏదైతే ఉందో, ఈ పూజలన్నీ ఈజిప్టు దేశం నుంచి మనకు వచ్చినట్టు ఇవన్నీ. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆజ్ఞాపించినప్పుడు ఒక ఆవును బలిచ్చి ఆ మాంసపు ముక్క చనిపోయిన వ్యక్తి శరీరం పైన పెట్టినప్పుడు ఆ వ్యక్తి కొంచెం సేపు కోసము సజీవుడైతాడు. నన్ను చంపినవాడు నా తమ్ముని కొడుకే అని తెలిపి తిరిగి అతను చనిపోవడం జరుగుతుందన్నమాట. మరి సోదర మహాశయులారా, ఈ విషయాలన్నీ తెలిపే ఉద్దేశం ఏమంటే, ఆ బనీ ఇస్రాయేల్ ప్రజల్ని ఫిరౌను కబంధ హస్తాల నుంచి కాపాడి కనాను దేశంలోకి, ఫలస్తీనా దేశంలోకి ప్రవేశించండి అంటే ఆ దేశం యొక్క ప్రజలు, సైనికులు చాలా శక్తిమంతులు, మేము రాము, నీవు నీ దేవుడే పోయి అక్కడ యుద్ధం చేయండి, తర్వాత మేము వస్తామని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ దైవాన్ని, ప్రవక్తను విశ్వసించినప్పుడు, విశ్వాసులుగా మారినప్పుడు వారు బలవంతులా బలహీనులా కాదు, దేవుని యొక్క శిరస వహించాలి. ఆవును బలివ్వమని చెప్పినప్పుడు దేవుని ఆజ్ఞకు శిరస వహించాలి. కానీ ఈ జాతి ప్రజలు హజరత్ మూసా అలైహిస్సలాం గారు జీవించి ఉన్నప్పుడు కూడా చాలా చెడు మార్గాలు అవలంబించడం జరిగింది. ఆ విధంగా దేవుని యొక్క విధేయత పాటించకపోవడం వల్ల ఈ 6 లక్షల జనాభా బనీ ఇస్రాయేల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఒక గృహం అనేది లేకుండా, ఒక కప్పు అనేది లేకుండా, ఆకాశమే కప్పుగా దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించడం వల్ల 40 సంవత్సరాలు ఆకాశమే కప్పుగా వారు జీవితం గడపడం జరిగింది. అదేవిధంగా ఆ కరుణామయ దైవము వారికి అక్కడ నీటి సౌకర్యము, ఎండ ఎక్కువ లేకుండా ఆకాశాన్ని కప్పు చేసి ఇవన్నీ అనుగ్రహాలు అనుగ్రహించే సమయంలో హజరత్ మూసా అలైహిస్సలాం గారు తన సోదరుడు హజరత్ హారూన్ అలైహిస్సలాం గారిని వారికి నాయకులుగా చేసి తౌరాతు పాద నిబంధన, దేవుని ఆజ్ఞలు గ్రంథం ఏవైతే ఉన్నాయో ఆ సీనా పర్వతం పేరు పైన దేవుని ఆజ్ఞతో అక్కడికి వెళ్ళడం జరుగుతుంది 40 రోజుల కోసం. ఆ 40 రోజుల సమయంలో ఈ హారూన్ అలైహిస్సలాంని వ్యతిరేకిస్తూ సామిరి అనే ఒక వ్యక్తి ఆ బనీ ఇస్రాయేల్ ప్రజల వద్ద ఉన్న బంగారు, వెండి, రాగి ఏవైతే ఆభరణాలు ఉన్నాయో అవన్నీ తీసుకొని దాన్ని ఒక నందిగా తయారు చేసి, ఇదే మూసా దేవుడు, మీ దేవుడు, దీన్నే మీరు ఆరాధించండి అని ఒక విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. ఆ విగ్రహాన్ని ఒక రంధ్రం పెట్టి నోటిలో నుంచి వెనుక భాగానికి ఆ గాలి వచ్చినప్పుడు ఒక విధమైన శబ్దం వచ్చే విధంగా ఆ సామిరి చేయడం జరుగుతుందన్నమాట. హజరత్ మూసా అలైహిస్సలాం గారికి సీనా పర్వతం పైన దైవ గ్రంథాన్ని ఇచ్చిన తర్వాత వారి యొక్క జాతి మార్గభ్రష్టమైపోయిందని, ఈ విధంగా ఒక నందినే దేవునిగా భావించి వాళ్ళు పూజిస్తున్నారని ఆ దైవం హజరత్ మూసా అలైహిస్సలాంకి తెలిపినప్పుడు ఆయన సీనా పర్వతం నుంచి రావడం జరుగుతుంది. వచ్చి, ఏమైంది మీకు, మార్గభ్రష్టులైపోయారా మీరు?
నేను 40 రోజులు ఇక్కడ లేకపోయేసరికి మీరు ఆవు దూడను నందిని దైవం చేసుకుని మీరు పూజిస్తారా అని దండించినప్పుడు హజరత్ హారూన్ అలైహిస్సలాం గారిని నువ్వేం చేస్తున్నావు, తమాషా చూస్తున్నావు అని చెప్పాడు. లేదు నా సోదరా, నేను ఆపేదానికి ప్రయత్నం చేశాను, కానీ వీరు నన్ను చంపేదానికి సిద్ధమైనారు. నేను అటువంటి సమయంలో నీ వచ్చినాక వారిని శిక్షిస్తావని నేను గమ్ముగా ఉండాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది అన్నమాట. అప్పుడు హజరత్ మూసా అలైహిస్సలాం గారిని ఎవడైతే విగ్రహం చేసినాడో సామిరీని, నువ్వేం చేశావు అని అడగడం జరుగుతుంది. నేనేం చేయలేదు మహనీయ, నేను మీ పాదాల క్రింద ఉండే కొంచెం మట్టి తీసుకున్నాను. నాకు తెలుసు మీరు మహిమాన్వితులని, దాంట్లో మహిమ ఉందని నాకు తెలుసు. ఆ విధంగా వీళ్ళ దగ్గర ఆభరణాలు ఉంటే దాన్ని కరిగి ఆ మట్టి దాంట్లో పోసి ఒక విగ్రహాన్ని తయారు చేశాను అని పొగడడం జరుగుతుందన్నమాట హజరత్ మూసా అలైహిస్సలాం గారికి. ఆయన నేను గొప్పవాడిని భ్రమించాలా అనే ఉద్దేశంతో దుర్మార్గుడా, నీచుడా అని అతనికి శపించడం జరిగింది. ఏ విధంగా అంటే నువ్వు ప్రజలలో ఉండకూడదు, ప్రజల నుంచి దూరంగా ఉండాలి, నువ్వు ప్రజల్లో కలిసి ఉన్నట్లయితే నీకు దురద రోగం వస్తుందని శపించడం జరిగిందన్నమాట. ఆ విధంగా అతను ప్రజలు అతని దగ్గరికి వచ్చినా, అతను ప్రజల దగ్గరికి వచ్చినా కానీ అతనికి విపరీతమైన నవ దురద కలిగేదన్నమాట. ఆ విధంగా అతను ఊరు విడిచి వెళ్ళి ఒక కొండలో జీవించడం జరిగింది. ఇహలోకంలోనే దేవునికి సాటి కల్పించిన వానికి ఘోరమైన శిక్ష అనుభవించడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఆ విగ్రహాన్ని ముక్కలు ముక్కలు పిండి పిండి చేసి హజరత్ మూసా అలైహిస్సలాం గారు దానిని నీటిలో కలిపివేయడం జరిగింది. మరి వేరే చరిత్రకారుల ప్రకారము ఎవరైతే ఈ విగ్రహారాధనకు పాల్పడ్డారో, దేవునికి సాటి సమానం కల్పించారో, ఎవరైతే ఏకేశ్వరోపాసులు ఉన్నారో ఆ విధంగా 70,000 మందిని బహుదైవారాధకుల్ని ఏకేశ్వరోపాసకులు చంపినట్లు కూడా చరిత్ర చెప్తుంది. మరి సోదర మహాశయులారా, ఈ విధంగా ఈ బనీ ఇస్రాయల్ ప్రజలు హజరత్ మూసా అలైహిస్సలాం గారిని ప్రవక్తగా నమ్ముతూ, దైవానికి దైవంగా నమ్ముతూ, కానీ ఆయన విధేయత పాటించే వాళ్ళు కాదు. ఆయన తీసుకొచ్చిన ధర్మశాస్త్రం ఏదైతే ఉందో, పాత నిబంధన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించేవారు కాదు. ఆ విధంగా సీనా పర్వతము వారిపైన ఇంకా పడిపోతుందా వీళ్ళు ఈ ఆజ్ఞను పాటించకపోతే, ఆ విధంగా వారితో ప్రమాణం తీసుకోవడం జరిగింది. ఓ బనీ ఇస్రాయల్ ప్రజలారా, మీరు ఈ మోసా తీసుకుని వచ్చిన ధర్మశాస్త్రం ఏదైతే ఉందో మీరు ఒకవేళ పాటించకపోయినట్లయితే ఈ సీనా పర్వతం మీ పైన పెట్టి మిమ్మల్ని నుజ్జు నుజ్జు చేయడం జరుగుతుందని ఆ విధంగా ఆధారాలు ఉన్నాయన్నమాట. మరి సోదర మహాశయులారా, సూర్య బక్రాలో ఈ బనీ ఇస్రాయల్ దేవుని అవిధేయతకు పాల్పడిన విషయాలు తెలుపుతూ, మీరు ఇటువంటి విగ్రహారాధనకు, బహుదైవారాధనకు, దైవము దేవుని ప్రవక్త యొక్క అవిధేయతకు పాల్పడినట్లయితే మీరు కూడా శిక్షించబడేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా హజరత్ మూసా అలైహిస్సలాం గారి యొక్క ప్రస్తావన దివ్య ఖురాన్లో చాలా చోట్ల తెలుపుతూ వారు పాల్పడిన అవిధేయతలు ఏవైతే ఉన్నాయో, తిరస్కరించిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా మీరు కూడా దైవ అవిధేయత పాటించినట్లయితే శిక్షకు పాత్రులవుతారు అని ఖురాన్లో చాలా చోట్ల చాలా సందర్భాల్లో ఈ విధంగా తెలియజేయడం జరిగిందన్నమాట. ఆ విధంగా ఆ కరుణామయ దైవము విశ్వాసులకు దేవుని యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా పాటించాలని తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, దీంట్లో హజరత్ మూసా అలైహిస్సలాం గారి యొక్క గోవు ప్రస్తావన, బలి ప్రస్తావన తెలుపుతూ నేను వ్యర్థ విషయాల నుంచి అల్లా శరణు వేడుకుంటున్నాను అని ప్రవక్త గారు హజరత్ మూసా అలైహిస్సలాం గారు వేడుకోవడం జరిగిందన్నమాట. అంటే ఈ విధంగా ప్రవక్తగా నమ్ముతూనే ప్రవక్తను బాధ పెట్టేవారు ఈ బనీ ఇస్రాయల్ ప్రజలు. అదేవిధంగా ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అవిధేయతకు పాల్పడినట్లయితే మీరు కూడా శపించబడేదానికి, శిక్షించబడేదానికి అవకాశం ఉందని ఖురాన్లో చాలా చోట తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు దైవ చిత్తం అయితే ముందు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగజేయాలని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.